అక్టోబర్ ఎనిమిదవ తారీఖు రాశి ఫలాలు. మేష రాశి. గ్రహచలనం రీత్యా అనారోగ్యం నుండి మీరు కోలుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీరు ఆటల పోటీలలో పాల్గొనడానికి ఇది వీలు కల్పిస్తుంది. ఆర్థిక లావాదేవీలు నిరంతరాయంగా జరిగినప్పటికీ మీకు రోజు చివర్లో తగినంత ధనాన్ని పొదుపు చేయగలరు. ఏదైనా గొప్ప మరియు కుటుంబ ప్రయోజనం కలిగించేదైతే, మరి ముఖ్యంగా మీ కుటుంబం కోసం అయితే రిస్క్ వేయండి, భయపడకండి. తప్పిపోయిన ఏ అవకాశం తిరిగి మనకి రాదు. ఇంట్లో సమస్యలు తలెత్తవచ్చును. అయినా చిన్న విషయాలకు మీ శ్రీమతిని విమర్శించడం మానండి. కష్టపడి పని చేయడం మరియు ఓర్పు వహించడం ద్వారా మీరు మీ లక్ష్యాలను చేరుకుంటారు. మీరు మీ పనులను పూర్తి చేయని కారణముగా ఆఫీసులో మీ ఉన్నతాధికారుల ఆగ్రహానికి గురవుతారు. వృషభ రాశి. అనవసరమైన విషయాలను వాదిస్తూ మీ శక్తిని వృధా చేసుకోకండి. వాదన వలన ఎప్పుడైనా ఒరిగేదేమీ లేదని, పైగా నష్టపోయేది ఉందని గుర్తుంచుకోండి. ఈ రోజు మీ ముందుకొచ్చిన పెట్టుబడి పథకాల గురించి మదుపు చేసే ముందు ఒకటికి రెండుసార్లు ఆలోచించండి. సామాజిక కార్యక్రమాలు మీకు మంచి పరపతి గలవారితోనూ ప్రముఖులతోనూ పరిచయాలు పెంచుకోవడానికి తగిన అవకాశాలు కల్పిస్తాయి. ఎంతో జాగ్రత్తను చూపే మరియు అర్థం చేసుకునే స్నేహితుని కలుస్తారు. వ్యాపారంలో క్రొత్త ఆలోచనలకు త్వరగా స్పందించండి. మీకు అనుకూలంగా ఉండగలవు. మీ శ్రమతో వాటిని వాస్తవ రూపానికి తేవాలి. ఇదే మీ వ్యాపార విజయ సూత్రం. మీ ప్రశాంతతను తిరిగి సాధించుకోవడానికి మీ ఉత్సాహాన్ని పనిపై పెట్టండి. అధిగమించాలన్న సంకల్పం ఉన్నంత వరకు అసాధ్యమేమీ లేదు. మీ చుట్టూ ఉన్నవారు చేసే పని వల్ల మీ జీవిత భాగస్వామి ఈ రోజు మీకు మరోసారి పడిపోవచ్చు. మిథున రాశి. ఈరోజు మీరు పూర్తి హుషారులో శక్తివంతులై ఉంటారు. ఏ పని చేసినా సాధారణంగా మీరు చేసే కంటే సగం సమయంలోనే పూర్తి చేసేస్తారు. ప్రపంచంలోని విషయాలు మాట్లాడేటప్పుడు మీరు ప్రేమించే వారితో వివాదాలు రేగకుండా చూసుకోండి. మీ ప్రియమైన వారు మిమ్ములను అర్థం చేసుకోవటం లేదు అని భావిస్తే వారిని బయటకు తీసుకువెళ్లి వాళ్లతో సమయము గడిపి కూర్చోపెట్టి మీ మనస్సులో ఉన్నది ఏమనుకుంటున్నది వారికి చెప్పండి. సంతోషం నిండిన ఒక మంచి రోజు. కర్కాటక రాశి. సంకల్ప బలం లేకపోవడం వలన మీరు భావోద్వేగం మరియు మానసిక ఉద్వేగానికి గురవుతారు. మీ డబ్బులు ఎక్కడ ఖర్చు అవుతున్నాయో తెలుసుకోండి. లేనిచో రానున్న రోజులలో మీకు ఇబ్బందులు తప్పవు. మీ కుటుంబంతో పాల్గొనే సామాజిక కార్యక్రమం ప్రతి ఒక్కరినీ రిలాక్స్ అయ్యేలాగా, ఆహ్లాదం పొందేలాగా చేస్తుంది. గ్రహచలనం రీత్యా ఒకరు మీకు ప్రపోజ్ చేసే అవకాశాలున్నాయి. కళలు, రంగస్థలం సంబంధిత కళాకారులకు వారి కళను ప్రదర్శించడానికి ఎన్నెన్నో క్రొత్త అవకాశాలు వస్తాయి. మీరు కుటుంబంలో చిన్నవారితో సమయము ఎలా గడపాలో నేర్చుకోండి. దీనివలన కుటుంబ శాంతికి ఎటువంటి ధోఖా ఉండదు. మీ జీవిత భాగస్వామి ముందెన్నడూ లేనంత అద్భుతంగా ఈ రోజు కనిపించడం ఖాయం. తన నుంచి ఈ రోజు మీరు ఓ చక్కని సర్ప్రైజ్ అందుకోవచ్చు. సింహరాశి.
మీ హెచ్చు ఆత్మవిశ్వాసాన్ని మంచి పనికి ఉపయోగించండి. హెచ్చు పరిశ్రమ పడిన రోజే అయినా మీరింకా మీ అంతర్గత శక్తిని కూడగట్టుకోగలుగుతారు. ఆర్థికపరమైన కోర్టు సంబంధిత వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఇది మీకు ఆర్థిక లాభాన్ని చేకూరుస్తుంది. మొత్తం మీద ప్రయోజనకరమైన రోజు. కానీ మీరు నమ్మకం ఉంచిన వ్యక్తి మీ తలదించుకునేలాగా చేయడం జరుగుతుంది. ఈ రోజు మీ విలువైన కానుకలు, బహుమతులు వంటివి ఏవీ పనిచేయక రొమాన్స్ సఫర్ అవుతుంది. మీకు ఎన్నెన్నో సాధించే శక్తి ఉన్నది. ఎదురొచ్చిన అవకాశాలను అందిపుచ్చుకుని ముందుకు సాగిపోండి. మీకు బాగా కావలసిన వారికి సమయము కేటాయించటం నేర్చుకోండి. అసలే కారణము లేకపోయినా కేవలం మీ ఒత్తిడి కారణంగా మీరు ఈ రోజు మీ జీవిత భాగస్వామితో పోట్లాడవచ్చు. కన్యా రాశి. పనిచేసే చోట మరియు ఇంట్లో ఒత్తిడి వలన మీరు క్షణికోద్రేకులవుతారు. ఎవరైతే పన్నులను ఎగ్గొట్టాలని చూస్తారో వారికి తీవ్ర సమస్యలు వెంటాడతాయి. కాబట్టి అలాంటి పనులను చేయవద్దు. మీకు చిరకాలంగా ఉన్న అప్పులను తీర్చేస్తారు. ప్రేమ వ్యవహారాలలో బలవంత పెట్టడం మానండి. మీ ఉద్యోగం గురించి మాత్రమే ధ్యానం ఉంచినంతకాలం మీకు విజయం మరియు గుర్తింపు మీవి అవుతాయి. ఈరోజు మీరు మంచం మీద నుండి లేవడానికి ఇష్టపడరు, బద్ధకంగా వ్యవహరిస్తారు. అయినప్పటికీ తరువాత సమయము ఎంత విలువైనదో తెలుసుకుంటారు. ఈ రోజు మీ వైవాహిక జీవితంలో అన్నీ కంట్రోల్ తప్పిపోవచ్చు. తులారాశి. మిమ్మల్ని ప్రశాంతంగా, కూల్గా ఉంచగల పనులలో నిమగ్నమవ్వండి. మీరు ప్రయాణము చేస్తున్నవారైతే మీ వస్తువుల పట్ల జాగ్రత్త అవసరము. అశ్రద్ధగా ఉంటే మీ వస్తువులను పోగొట్టుకునే ప్రమాదం ఉన్నది. మీరు ఆఫీసు పనిలో మరీ అతిగా లీనమైపోవడం వలన మీ శ్రీమతితో సత్సంబంధాలు దెబ్బతింటాయి. మీరు అందరికంటే అదృష్టవంతులని జనంతో కిక్కిరిసిన గల్లీలో కూడా మీరు అనుభూతి చెందగలరు. ఆఫీసులో ఇంతకాలంగా మీరు మీ శత్రువుగా భావిస్తూ వస్తున్న వ్యక్తి నిజానికి మీ శ్రేయోభిలాషి అని ఈ రోజు మీరు తెలుసుకోనున్నారు. మీ హాస్య చతురత మీకు గల బలం. వైవాహిక జీవితం ఈ రోజు ఒక అందమైన మలుపు తిరగనుంది. వృశ్చిక రాశి. ఆరోగ్యానికి జాగ్రత్త అవసరం. మీకు డబ్బు విలువ బాగా తెలుసు. ఈ రోజు మీరు ధనాన్ని దాచిపెడితే అది రేపు మనకి విపత్కర పరిస్థితులలో ఉపయోగపడుతుంది. మీరు అనుకున్న దానికంటే మీ సోదరుడు మీ అవసరాలకు మరింత సపోర్ట్ చేసి ఆదుకుంటాడు. కలిసి గడిపిన ఆహ్లాదకరమైన రోజులను గుర్తు చేసుకుంటూ రిఫ్రెష్ కావలసిన సమయం. ప్రేమానురాగాలను పంచే అద్భుతమైన అవకాశాన్ని పోగొట్టుకోకండి. అప్పుడిక ఈ రోజును మీరు మీ జీవితంలో ఎన్నటికీ మర్చిపోలేరు. ఈ రాశికి చెందిన వారికి మీకు మీ కొరకు ఈ రోజు చాలా సమయము దొరుకుతుంది. మీరు ఈ సమయాన్ని మీ కోర్కెలు తీర్చుకోవడానికి, పుస్తక పఠనం, మీకు ఇష్టమైన పాటలు వినడానికి వాడుకుంటారు. ఈ రోజు మీరు మీ జీవిత భాగస్వామితో మరోసారి ప్రేమలో పడిపోతారు. ధనుస్సు రాశి.
ఈ మధ్యనే మీరు నిస్పృహకు గురి అవుతుంటే మీరు గుర్తుంచుకోవలసినదేమంటే సరియైన దిశగా చర్యలు, ఆలోచనలు ఉంటే అది ఈ రోజున ఎంతో హాయిని, రిలీఫ్ని ఇస్తుంది. మీరు పర్యావరణకు సంబంధించి మదుపు చేస్తే తప్పక లబ్ధిని పొందుతారు. మీకున్న ఛార్మ్లతోనూ తెలివితేటలతోనూ జనాలను మీకు కావలసిన వర్గాన్ని పొందగలుగుతారు. ఈ రోజు రొమాంటిక్ భావనలు ఇచ్చిపుచ్చుకోబడతాయి. ఇంతకాలంగా మీ బాస్ మీతో ఎందుకంత కటువుగా ఉన్నది ఈ రోజు మీకు తెలిసిపోనుంది. దాంతో మీరు నిజంగా ఎంతో అద్భుతంగా ఫీలవుతారు. ఈ రోజు ఆఫీసు నుండి వచ్చిన తరువాత మీరు మీ యొక్క ఇష్టమైన అలవాట్లను చేస్తారు. దీనివలన మీరు ప్రశాంతంగా ఉంటారు. ఈ రోజు మీ భాగస్వామి ప్రేమలో తడిసి ముద్దై అన్ని సమస్యలను మీరు మర్చిపోతారు. మకర రాశి. మీ భయాన్ని నివారించుకోవడానికి ఇది కీలకమైన సమయం. అది శారీరక శక్తిని తగ్గించడమే కాదు, ఆయుర్దాయాన్ని కూడా హరించివేస్తుందని మీరు గుర్తించాలి. మీరు డబ్బును సంపాదించినా కానీ అది మీ చేతి వ్రేళ్ల నుండి జారిపోకుండా జాగ్రత్త పడండి. మీ సోదరి పెళ్లి సంబంధం వార్త మిమ్మల్ని ఆనందపరుస్తుంది. కాకపోతే మీరు ఆమెకు దూరంగా ఉండవలసి వస్తుందన్న భావనతో విచారానికి గురి అవుతారు. కానీ భవిష్యత్తును గురించి పట్టించుకోకుండా ప్రస్తుతాన్ని ఆనందించండి. మీరు చెప్పిన విషయము మీ ప్రేయసికి దుఃఖాన్ని కలిగిస్తుంది. వారు మీపై కోపగించుకోకుండా మీరు మీ తప్పును తెలుసుకుని వారిని శాంతపరచండి. ఏ విధమైన వ్యాపార, లీగల్ సంబంధ పత్రమైనా పూర్తిగా చదివి గూఢార్థాలుంటే అర్థం చేసుకోనిదే సంతకం చేయకండి. మీ హాస్య చతురత, మీకుగల బలం, కౌగిలింత వల్ల కలిగే ఆరోగ్య లాభాల గురించి మీకు తెలిసే ఉంటుంది. వాటిని ఈ రోజు మీ జీవిత భాగస్వామి నుంచి మీరు ఎంతగానో పొందుతారు. కుంభరాశి. మీకు మీరుగా ఏదో ఒక సృజనాత్మకత గల పనిని కల్పించుకోండి. ఖాళీగా కూర్చునే మీ అలవాటు మీ మానసిక ప్రశాంతతకి తీవ్ర విఘాతం కలిగించవచ్చును. మీ పెట్టుబడులు, భవిష్యత్తు గమ్యాలను గురించి గోప్యతను పాటించండి. మీ కుటుంబ జీవితానికి తగిన సమయాన్ని, ధ్యాసను కేటాయించండి. మీ కుటుంబ సభ్యులు మీరు వారి గురించి జాగ్రత్త తీసుకుంటారని అనుకోనివ్వండి. వారితో చెప్పుకోదగినంత సమయాన్ని గడపండి. ఫిర్యాదు చేయడానికి వారికి అవకాశమివ్వకండి. ప్రేమ అనే అందమైన చాక్లెట్ను ఈ రోజు మీరు రుచి చూడనున్నారు. వ్యాపారాన్ని ఆనందాలతో కలపకండి. మీరు శరీరాన్ని ఉత్తేజంగా, దృఢంగా ఉంచుకోవడానికి రూపకల్పనలు చేస్తారు. కానీ గతంలాగే మీరు వాటిని అమలుపరచటంలో విఫలము చెందుతారు. మీనా రాశి. మీకు ఎగ్జైటింగ్గా చేసి రిలాక్స్ అయ్యేలాగా చేసే కార్యక్రమాలలో నిమగ్నం అవ్వండి. త్వరగా డబ్బును సంపాదించేయాలని మీకు కోరిక కలుగుతుంది. ఇంటిలో సమస్య కూడుకుంటోంది కనుక ఏం మాట్లాడుతున్నారో జాగ్రత్త వహించండి. మీ డార్లింగ్తో కొంత విభేదం తలెత్తవచ్చును. మీరు మీ జతతో మీ యొక్క పొజిషన్ని ఆమెకు అర్థం అయ్యేలాగా చెప్పి చూస్తారు. కానీ కష్టమే అవుతుంది. అంతులేని ఆత్మికానందం తాలూకు అనుభూతి ఈ రోజు అనుభవంలోకి వస్తుంది.